ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ముఖ్యంగా చూస్తే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఆస్తులు వెనక్కి అయితే ఇవ్వాలని చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తర్వాత వృద్ధులందరూ కూడా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నిర్ణయం కూడా త్వరలోనే అమలు కాబోతోంది. అసలు ఏంటి ఈ నిర్ణయం అనేది అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అంటే ఇది కేవలం వృద్ధులకు మాత్రమే కాదు, ఈ నిర్ణయం అందరికీ వర్తించే విధంగా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. తల్లిదండ్రులను గనక పట్టించుకోకపోతే మీ ఆస్తులు పోతాయి. ట్రిబ్యునల్ ఆదేశాలను అనుసరించి రిజిస్ట్రేషన్లు కూడా రద్దు చేయవచ్చు. చంద్రబాబు మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని కేసులు అయితే కనుక మనం చూస్తూ ఉంటాం. వృద్ధాప్యంలో వచ్చిన తల్లిదండ్రుల చేత ఆస్తులు అయ్యి రాయించుకొని వృద్ధాప్యంలో వారి బాగోగులను పట్టించుకోకుండా అలాగే వారి పట్ల కర్కశంగా కనుక వ్యవహరించే వారసులందరికీ కూడా ఇప్పుడు హెచ్చరిక. తల్లిదండ్రుల సంరక్షణ పరంగా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించే బిడ్డల విషయంలో ఆర్డీఓ నేతృత్వంలోని ట్రిబ్యునల్ ఇచ్చే ఆదేశాలను పరిగణలోకి తీసుకుని గిఫ్ట్ సెటిల్మెంట్ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని జిల్లా అధికారులను రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ అయితే ఆదేశించింది. పిల్లలు నరకం చూపిస్తూ ఉండడంతో తమకు న్యాయం చేయాలంటూ పలువురు తల్లిదండ్రులు ట్రిబ్యునల్ను ఆశ్రయిస్తున్నారు. వృద్ధుల అభ్యర్థనలపై ఆర్డీఓ విచారణ జరిపించే ఆదేశాల ఆధారంగా ఆస్తుల రిజిస్ట్రేషన్లు రద్దు చేయవచ్చని రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ ఎం శేషగిరిబాబు మంగళవారం ఉత్తర్వులు ఇచ్చారు. ఈ మేరకు ఈ కార్డు సాఫ్ట్వేర్లో పోస్ట్ రిజిస్ట్రేషన్ ఈవెంట్స్ కింద వివరాల నమోదుకి ఇప్పటికే ఆప్షన్ ఉందని అందులో పేర్కొన్నారు. వృద్ధుల ఆస్తుల రిజిస్ట్రేషన్లకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యల్లో నెలకొన్న సందిగ్ధత దృష్ట్యా ఈ ఉత్తర్వులు ఇచ్చారు. అసలు ఇక్కడ ఈ యొక్క చట్టం ఎలా పనిచేస్తుంది అనుకుంటే చూసినట్టయితే కనుక చాలామంది వృద్ధులు తల్లిదండ్రుల యొక్క ఆస్తులు రాయించుకొని అమ్మా నాన్నల బాగోగులు చూసుకుంటామని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తులు పొందిన తర్వాత ఆ పిల్లలు మాట తప్పుతున్నారు. పెద్దలను కొంతమంది అయితే నడు రోడ్డు మీద పడేస్తున్నారు, కొంతమంది ఇంట్లో ఉన్న టార్చర్ చూపిస్తున్నారు. సో ఇలా నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రులు తమ వారసులకు ఇచ్చిన ఆస్తులను రద్దు చేసుకోవచ్చు. అంటే వారు రాసిచ్చినా కూడా తిరిగి మళ్ళీ వారే పొందవచ్చు. ఇలా రద్దు చేసుకునే హక్కును తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం 2007 కల్పిస్తుంది. పిల్లలకు బదిలీ చేసిన ఆస్తులపై తల్లిదండ్రులు తిరిగి యాజమాన్య హక్కులు లభించే విధంగా అధికారం ఆదేశించే అధికారం ట్రిబ్యునల్కు ఉంది. జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు కుమార్తెదేనని ఇటీవలే సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసిన సంగతి విదితమే. ఆ బాధ్యతను విస్మరించిన వారికి కన్నవారి ఆస్తిని పొందే హక్కు లేదని న్యాయస్థానం తేల్చి చెప్పేసింది. వృద్ధాప్యంలో అమ్మానాన్నల బాగోగులు చూసుకుంటారని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తి పొందిన వ్యక్తి మాట తప్పగా అతనికి ఇచ్చిన గిఫ్ట్ డీడును రద్దు చేసి ఆస్తిపై వృద్ధుల హక్కులను కోర్టు పునరుద్ధరించింది. సో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు గనక ఎలా నిరాదరణకు గురైతే వారు చేయవలసిన పనుల్లో కేవలం మీ దగ్గరలో ఉన్న ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఆర్డీఓకి మీరు ఒక్క పిటిషన్ కనుక ఇచ్చినట్లయితే వెంటనే వారు విచారణ జరిపి ఇమీడియట్గా మీకు సంబంధించిన ఆస్తులు ఎవరైనా పిల్లలు రాయించుకున్నట్లయితే వారు విచారణ జరిపి మీరు చెప్పిన విషయంలో నిజమున్నట్లయితే ఇమీడియట్గా మీ ఆస్తిని మీకు వెనక్కి అయితే తిరిగి ఇప్పిస్తారు.
సో ఈ చట్టం అయితే చాలామందికి ఉపయోగపడుతుంది. వీడియోస్ అయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి.